ఋషి కశ్యపుడు చెప్తాడు, ఇది కాలం కాదమ్మా అనుకుంటే దితి తలకిందులైంది, తడిసినప్పుడు కలసింది, అప్పుడు పుట్టింది రాక్షస రాయుళ్ళు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. విష్ణువు వరాహ రూపంలో వచ్చి హిరణ్యాక్షుడిని బద్దలు కొడతాడు. చీకట్లలో చీమ పట్టుకుంటున్నట్టు బ్రహ్మను పిలిచి హిరణ్యకశిపుడు అమరత్వానికి లూప్ హోల్స్ తిప్పేస్తాడు. ఇంకా పగ చల్లించలేదు. కాని తన కూతురికి భక్తుడవడమే అర్థం కాలేదు. కొడుకు ప్రహ్లాదుడు విష్ణుడిని పూజించాడంటే చచ్చిపోతాడు. నాడు వేసాలా కాలమో మనిషో జంతువో కాదు అనేది బూన్. ఇప్పుడు చూస్తే అబ్బో నరసింహుడే మెయిన్లీ మాస్. మానవేతర మాయ స్తంభం చీలుతుంది, వాడు వస్తాడు. నరసింహుడి కళ్లలో రగిలే కోపం చూస్తే రాక్షసుల గుండెల్లో వణుకు. అహంకారాన్ని ముక్కలు చేసి న్యాయాన్ని నిలబెడతాడు. మొత్తానికి భక్తికి బ్రహ్మాండమైన బూస్టు. యానిమేషన్ కే చింతకాయ పచ్చడి రుచి తీసుకొచ్చిన సినిమా ఇది. థియేటర్లో గోసాలు కడిపించేస్తుంది. ఈ సినిమా ఒక మాస్ భక్తి బాంబ్. మూడో కక్షికి కనిపించని నరసింహుడి రూపం మూడవ కన్నుతో చూస్తేనే అర్థమవుతుంది. చూసేద్దాం అంటే మూడు డీలో చూడండి భాయ్, అప్పుడే అసలు గర్జన అర్థమవుతుంది.
If you are still here and like the video, please like and subscribe.